నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. మొదటిసారి ఎవరైతే భద్రాచల క్షేత్రానికి వస్తున్నారో మీరు ఎవరి చేతుల్లో కూడా మోసపోకుండా నేరుగా స్వామివారి యొక్క దర్శనం అన్నది ఏ విధంగా చేసుకోవాలన్నది చెప్తానండి. అదేవిధంగా దేవస్థానానికి సంబంధించిన అకామిడేషన్ అన్నది ఎక్కడ ఉంటుంది, ఏ విధంగా బుక్ చేసుకోవాలన్నది కూడా చెప్తాను. ముందుగా మనకి భద్రాచలం బస్ స్టాండ్ నుండి సుమారుగా కిలోమీటర్న్నర దూరంలో భద్రాచలం టెంపుల్ అయితే ఉంటుందండి. దాని పక్కన మనకి గోదావరి నది కూడా మనకి ఉంటుంది. అక్కడి నుంచి మీరు నడుచుకుంటూ గోదావరి నదికి అయితే వెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. ఇక్కడ మీరు చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, కొంతమంది ఆటో వాళ్ళు గోదావరి నది దగ్గర రెడీ అవ్వడానికి ఎటువంటి సౌకర్యాలు కూడా అందుబాటులో లేవని చెప్పి మోసం చేస్తున్నారండి. మనకి గోదావరి నది ఘాటు దగ్గర అన్ని సౌకర్యాలు కూడా అందుబాటులో ఉన్నాయి. అది కూడా చూపిస్తాను చూడండి. మొదటి మోసం అన్నది ఇక్కడే జరుగుతుంది కాబట్టి చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. మనకి గోదావరి ఘాటు దగ్గర క్యాష్ అండ్ కండసాల, అదేవిధంగా తలనీలాలు సమర్పించడానికి, ఆడవారు రెడీ అవ్వడానికి, బట్టలు మార్చుకోవడానికి మనకి అందుబాటులో ఉంటుందండి. ఇది మనకి ఉదయం ఐదు గంటల నుంచి కూడా ఓపెన్ అయి ఉంటుంది.
ఓం నమో వెంకటేశాయ. భద్రాచలం వచ్చినప్పుడు మనకి భద్రాచలం గోదావరి గట్టు దగ్గరే మనకి క్యాసన్ కండసాల కూడా అందుబాటులో ఉందండి. చూడొచ్చు, ఇక్కడ క్యాసన్ కండసాల మనిషికి యాభై రూపాయలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఆడవారికి సెపరేట్గా, మగవారికి సెపరేట్గా కూడా బాత్రూమ్ సౌకర్యం కూడా ఇక్కడ అందుబాటులో ఉంది. మీరు ఎవరైతే వస్తారో ఇక్కడ ఈ సౌకర్యాలన్నీ కూడా ఉపయోగించుకోవచ్చు. అదేవిధంగా ఆడవారు సెపరేట్గా బట్టలు మార్చుకోవడానికి, అంటే స్నానం చేసిన తర్వాత బట్టలు మార్చుకోవడానికి కూడా మనకి ఒక రూమ్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. మీకు చూశారు కదా, ఇది బ్యాక్ సైడ్ క్యాసన్ కండసాల. ఇది ఎవరన్నా సరే గుండ్లు కొట్టించుకోవాలనుకున్న వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చినట్లయితే ఈ గోదావరి గుట్టు దగ్గర గుండ్లు కొట్టించడం జరుగుతుంది. చూసారు కదా, ఇదంతా కూడా గోదావరి గుట్టు అండి.
ఇక్కడ ఉన్న సౌకర్యాలు అన్నీ కూడా చూశారు కదా. మీరు మోసపోకుండా ఆటో దిగి అక్కడి నుంచి గోదావరి ఘాటుకు వచ్చి ఇక్కడ మీరు రెడీ అవడానికి, స్నానం చేయడానికి అన్ని సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయి కాబట్టి నేరుగా ఎవరైనా సరే గోదావరి నదిలో స్నానం ఆచరించాలనుకుంటే గోదావరి నది ఒడ్డుకి వచ్చి స్నానం ఆచరించండి. కొంతమంది అయితే పిండ ప్రదాన కార్యక్రమాలు, శ్రాద్ధ కర్మలు అయితే చేయించుకోవాలనుకుంటారు. ఇక్కడ పంతులు గారు కూడా మనకు అందుబాటులో ఉంటారండి. వాళ్ళ సహకారంతో మీరు కార్యక్రమాలు చేయించుకోవడానికి అవకాశం ఉంటుంది. మనకైతే ప్రజెంట్ వాటర్ లెవెల్ అయితే చాలా ఎక్కువగా ఉంది. వర్షాల కారణంగా గోదావరి నదిలోకి అధిక మొత్తంలో నీరైతే రావడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు. అదేవిధంగా ఎవరైతే గోదావరి నదిలో దీపాలు వెలిగించుకోవాలి అనుకున్నా కూడా మనకి దీపాలు, పూజా సామాగ్రి, పువ్వులు మొత్తం అన్నీ కూడా అమ్మడం జరుగుతుందండి. ఆ బిల్డింగ్లోనే మనకి క్యాసన్ కన్సల్ కానీ ఆడవారు రెడీ అవ్వడానికి అన్ని సౌకర్యాలు అందుబాటులో ఉంటాయి.
కానీ.
వాటర్ చూడండి, బాగా పైకి అయితే రావడం జరిగింది. చూస్తారు కదా, ఇక్కడ మనకి ఒత్తులు అయితే అమ్మడం జరుగుతుంది. మీరు గోదావరి నదిలో కూడా దీపాన్ని కూడా విడిచిపెట్టడానికి అవకాశం ఉంటుంది.
గోదావరి నది దగ్గర రెడీ అయిన తర్వాత మనం నేరుగా టెంపుల్కి వచ్చి ఈ టెంపుల్ దగ్గర మనకి బయట చుట్టూ కూడా టెంపుల్ చుట్టూ కూడా మనకి ప్రైవేట్ హోటల్స్ కానీ లాడ్జ్లు కానీ అందుబాటులో ఉంటాయండి. దేవస్థానానికి సంబంధించిన అకామిడేషన్ దొరకకపోతే మీరు సెకండ్ ఆప్షన్ కింద బయట ప్రైవేట్ హోటల్స్ అయితే మీకు అందుబాటులో ఉంటాయి కాబట్టి అవి ఆప్షన్ ఎంచుకోండి. మనకి కార్ పార్కింగ్ కానీ వెహికల్ పార్కింగ్ కానీ మనకి టెంపుల్ చుట్టూ కూడా చాలా ఖాళీగా ఉంటుందండి. చూడొచ్చు, నేను చూపిస్తాను చూడండి. అదేవిధంగా మనకి టెంపుల్ ఓపెనింగ్ టైము ప్రతిరోజు కూడా తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై నిమిషాలకి సుప్రభాత సేవ నుండి మనకి ఓపెన్ అవుతుందండి. సుప్రభాత సేవ తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఐదు గంటల వరకు కూడా సుప్రభాత సేవ జరుగుతుంది. ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు కూడా స్వామివారి యొక్క దర్శనం అయితే జరుగుతుంది. దాని తర్వాత టెంపుల్ అయితే మనకి క్లోజ్ చేయడం జరుగుతుందండి. మనకి ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఏడు గంటల వరకు కూడా టెంపుల్ క్లోజ్ అయి ఉంటుంది. తిరిగి ఏడు గంటల నుండి ఒంటి గంట వరకు కూడా స్వామివారి యొక్క దర్శనం అందుబాటులో ఉంటుందండి. మళ్ళీ ఒంటి గంట నుండి మూడు గంటల వరకు కూడా టెంపుల్ క్లోజ్ అయి ఉంటుంది. మూడు గంటల నుండి రాత్రి తొమ్మిదిన్నర వరకు కూడా స్వామివారి యొక్క ఆలయం అయితే తెరిచి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా స్వామివారిని అయితే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. మనకి ఈ స్వామివారి యొక్క ఆలయం అన్నది భద్రాచలంలో భద్రాద్రి కొత్తగూడెంలో తెలంగాణ రాష్ట్రంలో ఉందండి. ఇక్కడ సాక్షాత్తు స్వామివారు సీతారామచంద్ర స్వామిగా మనకి దర్శనం ఇవ్వడం జరుగుతుంది. స్వామివారి యొక్క ఆలయ గోపురం ఎదురుగా ఆంజనేయ స్వామి కూడా కొలువై ఉండి భక్తులకైతే దర్శనం ఇవ్వడం జరుగుతుందండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా నేరుగా ఆలయం లోపలికి వచ్చిన తర్వాత మనకి కౌంటర్ అయితే అందుబాటులో ఉంటుందండి, టికెట్ కౌంటర్. ఇక్కడ స్వామివారి యొక్క స్పెషల్ దర్శనం కానీ, సుప్రభాత సేవకి సంబంధించినటువంటి టికెట్ కానీ, ఆర్జిత సేవలకు కానీ, అంటే కళ్యాణ టికెట్లు, అభిషేకం, అదేవిధంగా అర్చన, ఇటువంటి కార్యక్రమాలు కూడా ఆలయం లోపలే మనకి ఆన్లైన్లోను అదేవిధంగా ఆఫ్లైన్లో కూడా మనకి Tickets అయితే అందుబాటులో ఉంటాయండి. టికెట్ తీసుకుని స్వామివారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. మనకి మెయిన్ ఈ స్వామివారు మొదటిసారిగా ఎవరికి కనిపించారు అనేటువంటి విషయానికి వస్తే పోకల దమ్మక్క అనేటువంటి ఆవిడకైతే స్వామివారికి కనిపించడం జరిగిందండి. ఇక్కడ చూశారు కదా ఈ పెద్ద ఆవిడ, ఈవిడి కారణంగానే మనకి సాక్షాత్తు శ్రీరామచంద్రమూర్తిని మనం ఈ రోజున దర్శించుకుంటున్నాం. ఈ ఆలయాన్ని నిర్మించింది శ్రీరామదాసు, ఆయన్నే గోపాన్గా కూడా పిలుస్తూ ఉంటారు. మీరు శ్రీరామదాసు మూవీ చూశారు కదా, అందులో ఏ విధంగా జరిగిందో సేమ్ అదే విధంగా ఈ ఆలయ నిర్మాణం కూడా జరిగింది. మనకి పోకల దమ్మక్కనే మనకి శబరిగా కూడా చెప్తూ ఉంటారు. ఇక్కడ సాక్షాత్తు స్వామివారి యొక్క విగ్రహాన్ని చూసినట్లయితే సాధారణంగా శ్రీరాముడు సీతమ్మవారు అయితే నుంచుని కోదండంతో స్వామివారు అయితే మనకి దర్శనం ఇవ్వడం జరుగుతుందండి. కాకపోతే ఇక్కడ భద్రాచలంలో ఉన్న స్వామివారు మనకి కూర్చుని, అమ్మవారు కూడా శ్రీరాముడి యొక్క ఒడిలో కూర్చుని మనకి దర్శనం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. మనకి సాధారణంగా రాముడు మనకి రెండు చేతులతో కనిపిస్తూ ఉంటాడు. కాకపోతే ఇక్కడ శ్రీరామమూర్తి మనకి నాలుగు చేతులతోటి దర్శనం ఇవ్వడం జరుగుతుంది. అందుకని వైకుంఠ నారాయణుడిగా కూడా స్వామివారిని పిలుస్తూ ఉంటారు. అదేవిధంగా భద్రాద్రి రాముడిగా కూడా స్వామివారిని పిలుస్తారు. శంకు చక్రాలు ధనుర్బాణాలతోటి స్వామివారి ఇక్కడ మనకి దర్శనం ఇవ్వడం జరుగుతుంది. మనకి
స్వామివారు అదేవిధంగా అమ్మవారు పక్కనే మనకి లక్ష్మణ స్వామి కూడా కనిపిస్తారండి. అది కూడా ఎడమ వైపు. ప్రతి క్షేత్రంలో కూడా మనకి లక్ష్మణ స్వామి కుడివైపు ఉంటే ఇక్కడ ఎడమవైపు అయితే ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ క్షేత్రాన్ని దర్శించండి. మనకి ఈ ఆలయంలోనే స్వామివారికి అకామిడేషన్ కూడా మనకి ఒక రోజు ముందుగా ఆన్లైన్లో దొరుకుతుందండి. మీరు ఎటువంటి ఇబ్బంది పడిన అవసరం లేదు. మీరు నేరుగా భద్రాచలం వెళ్ళినప్పుడు కూడా సిఆర్ ఆఫీస్ దగ్గర మీకు ఆఫ్లైన్లో అకామిడేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఏసీ అదేవిధంగా నాన్ ఏసీ కూడా మీకు అందుబాటులో ఉంటుందండి. నాన్ ఏసీ అయితే నాలుగు వందల రూపాయలు ఉంటుంది, ఏసీ అయితే వెయ్యి రూపాయలు ఉంటుందండి. మీరు ఒకరోజు ముందుగానే మనకి భద్రాచలానికి సంబంధించి బట్టి టెంపుల్కి సంబంధించి బట్టి అకామిడేషన్ అందుబాటులో ఉంటుంది కాబట్టి ఆన్లైన్లో బుక్ చేసుకుని వెళ్ళండి. ఎటువంటి ఇబ్బంది పడిన అవసరం లేదు. బయట ప్రైవేట్ హోటల్స్ వాళ్ళు అయితే కొంచెం అధిక మొత్తంలో డబ్బులు అయితే వసూలు చేయడం జరుగుతుందండి. వాళ్ళ చేతిలో కూడా మీరు మోసపోవద్దు. సుప్రభాత సేవ టికెట్ కాస్ట్ మనకి రెండు వందల రూపాయలు ఉంటుందండి. భార్యాభర్త ఇద్దరు కూడా పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. మనకి ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీకి స్టార్ట్ అవుతుందండి. మనకి టెంపుల్ దగ్గరే స్వామివారి యొక్క సుప్రభాత సేవ టికెట్లు కూడా ఆఫ్లైన్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మీరు దర్శనం చేసుకున్న తర్వాత ఆలయం లోపల మనకి నిత్య అన్నదానానికి మనకి ఒక స్లిప్ అయితే ఇవ్వడం జరుగుతుందండి, టికెట్. మీరు స్వామివారిని దర్శించుకుని బయటకు వచ్చిన తర్వాత మనకి ఫోటో తోటి అన్నప్రసాదం అని ఉంటుందండి. మీకు బోర్డులు కూడా కనిపిస్తాయి. దాని పక్కనే కౌంటర్ ఉంటుందండి. అక్కడ మీరు నుంచుని ఫోటో తీయించుకుని అన్నప్రసాదానికి అయితే అక్కడే టికెట్ తీసుకోవాలి. మీరు కిందకు వచ్చిన తర్వాత స్వామివారి యొక్క నిత్య అన్నదాన సత్రం ఉంటుంది. అక్కడికి వెళ్ళి భోజనం చేయడానికి అవకాశం ఉంటుందండి. మనకి గోపురానికి ఆపోజిట్ అంటే తూర్పు గోపురం వైపు మనకి స్వామివారి యొక్క లడ్డూ ప్రసాదం, పులిహోర కూడా మీకు అందుబాటులో ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాలన్నీ వినియోగించుకుని స్వామివారిని దర్శించుకోండి. మనకి స్వామివారికి అన్నప్రసాదం అయితే చాలా బాగుంటుందండి. మనకి మధ్యాహ్నం పదకొండున్నర నుండి స్వామివారికి అన్నప్రసాదం అయితే రెండు గంటల వరకు కూడా పెట్టడం జరుగుతుంది. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ యాత్ర సజావుగా సాగుతుంది.